మిస్ వరల్డ్ అందాల పోటీల వ్యతిరేక వేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. 72వ మిస్ వరల్డ్ అందాల పోటీలను ఈ నెల 10వ తేదీ నుంచి హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో ప్రారంభమయ్యాయి. 109 దేశాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ పోటీలను ఈ నెల 31వ తేదీ వరకు జరిపేందుకు 200 కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. స్త్రీల అందాన్ని శారీరక కొలతల అంగాంగ ప్రదర్శనల స్థాయికి దిగజారుస్తున్న ఈ మిస్ వరల్డ్ పోటీలను రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, యువజన, విద్యార్థి సంఘాలతో కలిసి తీవ్రంగా వ్యతిరేకిస్తుంటే, రాజ్యం అక్రమ అరెస్టులు చేస్తూ గృహ నిర్బంధాలను చేస్తున్న క్రమంలో పోలీసులు చేస్తున్న అరాచకాలను, ఈ అసభ్య ప్రవర్తనను ప్రజలకు తెలియజేయటానికి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో వివిధ పార్టీలకు, ప్రజా సంఘాలకు చెందిన నాయకులు, నాయకురాళ్ళు కలిసి దీన్ని వ్యతిరేకంగా ఇలా మాట్లాడడం జరిగింది.
అందరూ ప్రజలకు అందరికీ మాట్లాడడం ఇప్పుడు అదే అయిపోయింది. అయితే ఆయన ఎవరికి గ్యారంటీ? ఆయన మొత్తం కార్పొరేట్ కంపెనీలకు ఆయన గ్యారంటీ. ఆయన భూమి వ్యాపారం చేసేటటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళందరికీ ఆయన గ్యారంటీ. ఆయన గ్రామాలలో గ్రామాలన్నింటినీ ఖాళీ చేయించేసి ఫార్మా కంపెనీలు పెట్టడానికి కోసము వాళ్ళకు గ్యారంటీ. ఆయన హెచ్సియు భూములన్నింటినీ కూడా మొత్తము అమ్మేసి దాన్ని కూడా వ్యాపారం చేయడానికి కోసము ఆయన గ్యారంటీ. ఇదే గ్యారంటీ. మనము ఆయన చెప్పిన గ్యారంటీలన్నీ అవన్నీ వేస్ట్. మనము చెప్పి ప్రచారం చేయడం కూడా వేస్ట్ అన్నట్టు. ఆయన ఇప్పుడు ఏం అమలు పరుస్తున్నాడో అదే గ్యారంటీ. ఆయన సౌందర్య సాధనాల బహుళ జాతి కంపెనీల, కార్పొరేట్ కంపెనీల యజమానుల కోసము వాళ్ళకు బానిసలుగా ఉండి వాళ్ళకు అడుగులకు మడుగులొత్తి వాళ్ళ యొక్క వ్యాపార అభివృద్ధి కోసమే ఈ ప్రభుత్వం ఏర్పడ్డది అని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి దాన్ని చాలా ఈ అందాల పోటీలు ఈ యొక్క నిర్బంధాన్ని ప్రయోగించినటువంటి తీరుతెన్నులు ఏంటంటే, నేను ఇదే అమలు పరుస్తా, నేను ఏం గ్యారంటీ అనేది ఆయన నిరూపించుకుంటున్నాడు. మనం అర్థం చేసుకోవాలి, ప్రజలకి కానీ మహిళలకు కానీ ఎవరు గ్యారంటీ? ప్రజా పోరాటాలు గ్యారంటీ, మహిళా సంఘాలు గ్యారంటీ, విద్యార్థి సంఘాలు గ్యారంటీ, యువజన సంఘాలు, రైతు కూలీ సంఘాలు, ఇవే గ్యారంటీ, ఈ పోరాటాలే గ్యారంటీ. అందుకోసమే రేవంత్ రెడ్డికి చెప్పేది ఏంటంటే, చాలా సిగ్గుమాలినటువంటి ఒక చర్యను నిజంగా పోరాట వీర వనితలు సమ్మక్క సారక్కలు తిరిగి అంటే వాళ్ళు పోరాటం కాకతీయ రాజులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మొత్తము అవన్నీ దర్శనీయ టూరిజం ప్లేస్లన్నీ కూడా నేను వాళ్ళను తిప్పుతున్నాని అనుకుంటున్నాడు. కానీ చాలా సిగ్గుచేటు, ఏ సంబంధం లేనటువంటి వాళ్ళను, ఒక శ్రమతో సంబంధం లేనటువంటి వాళ్ళను తీసుకొచ్చేసి మొత్తము దేశం యొక్క మార్కెట్ను పెంచడానికి కోసము ప్రయత్నం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి యొక్క చర్యను ప్రజలంతా గమనిస్తున్నారు. వాళ్ళు చీకొడతారు. నిజంగానే భవిష్యత్తులో ఆయనకు తగిన శాస్తి చేస్తారు. ఇట్లా అంత భయం ఎందుకు సంఘాలంటే? ఆ ఇళ్లలోకి వచ్చి అంతంత భయం, అంతంత మంది పోలీసులను పెట్టి సిగ్గు లేదా? ఆయనకు ఏం పని చేస్తున్నాడు? దొంగ పని చేస్తున్నాడు కాబట్టి, ప్రజా వ్యతిరేకమైన పని చేస్తున్నాడు కాబట్టి అంత భయము. మహిళా పోరాటాలు చేసే వాళ్ళంటే అంత భయము, కార్మిక మహిళలంటే అంత భయము. అందుకోసమే ఈ కార్మిక శక్తికి, ఒక చెమట శక్తికి, ఒక చెమట గంధానికి భయపడి, అంటే వాళ్ళందరినీ కించపరచడానికి, వాళ్ళందరినీ అవమానపరచడానికి కోసమే ఈ పోటీలు పెట్టిందనేది ఈ యొక్క నిర్బంధం ఏదైతే నిన్న ప్రయోగించిండో, మొన్నటి నుంచి ఆ అరెస్టులు, ఆ మొత్తం నిర్బంధకాండాన్ని కొనసాగిస్తున్నాడో దానికి అదే నిదర్శనము. ఈ నెల రోజుల అందాల పోటీల పర్వాన్ని ఆయన తిలకిస్తాడేమో, తర్వాత ప్రజా ఉద్యమాల ఆ యొక్క సవాల్ను ఆయన తిలకిస్తాడని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
అందాల భామలు హైదరాబాద్లో పర్యటిస్తూ మొన్న గచ్చిబౌలి ఇక్కడ స్టేడియం దగ్గర మేము నిరసన తెలపడానికి పోయితే, ఎందుకంటే జస్ట్ మేము పోయి అక్కడ ఒక 5 నిమిషాలు కూడా మేము లేము. అక్కడికి వచ్చి అందరు పోలీసులు వచ్చి మమ్మల్ని దాడి చేసి మమ్మల్ని అసలు గిచ్చడము, తోడలకు గిచ్చడము, చున్నీలు బట్టి లాగడము, డ్రెస్సు చినిగిపోయింది. స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు వాళ్ళు కనీసం మా నిరసన తెలపలేదు, మా నిరసన మా నోరిప్పనివ్వలేదు. ఎంత అసలు ఈడ్చుకుపోయారు, కారులో డీసీఎంలో నెట్టేసిర్రు, ఎత్తేసిర్రు. కనీసం పీడిఎస్ పిల్లలని, పీడిఎస్ విద్యార్థి సంఘం నాయకులని అసలు మమ్మల్ని నోరిప్పనీయలేదు. ఇదేంది పోలీస్ అసలు అక్కడ పోలీస్ స్టేషన్లో, నార్సింగ్ పోలీస్ స్టేషన్లో వేసి మమ్మల్ని కనీసము నీళ్ళు ఇవ్వలేదు. నీళ్ళు ఇదేదో బాత్రూమ్ అయితే చండాలంగా ఉన్నాయి. అసలు ఇదేంది ఇవి పోలీస్ స్టేషన్లో ఇంత ఘోరంగా పోలీస్ స్టేషన్లో బాత్రూమ్స్ ఇంత ఉన్నాయంటే మరి మా పరిస్థితి ఏంది? నువ్వు లక్షలు 200 కోట్లు ఖర్చు పెట్టి ఆ అందాల భామల కోసం పెడితే మరి కనీసం పోలీస్ స్టేషన్లో కూడా ఇంత దారుణంగా బాత్రూమ్లు ఉన్నాయి, నీళ్లు లేవు ఆడ మాకు తాగడానికి. మరి మాకేమో గిచ్చి రక్తాలు వచ్చినాయి. చున్నీలు పట్టి స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అంటే ఆయన చున్నీలు పెట్టి లాగిండు. ఇంత ఘోరమా, ఇంత దౌర్జన్యమా మహిళల మీద? మరి ఆ పక్కనే మహిళా కానిస్టేబుల్స్ ఉన్నారు, మరి వాళ్ళు ఏం నోర్పలేని మమ్మల్ని పట్టుకున్నారు. ఇంత జరుగుతుంటే రేవంత్ రెడ్డి కనీసము ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి మహిళలకు నువ్వు ఈ రోజు మేము ఓట్లు వేస్తేనే నువ్వు ఈ రోజు ఈ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నావు. లేకపోతే మేము ఇండియా అంటే ఇండియా ఒక మహిళలు అంటే ఇండియా ఆదర్శంగా మహిళలు బొట్టు చీర కట్టుకుంటుంటారు. నువ్వు ఎక్కడి నుంచి బయట దేశాల నుంచి తీసుకొచ్చి అందాల భామలు 116 మందిని తీసుకువచ్చి ఈ రోజు 200 కోట్లు ఖర్చు పెడుతున్నావు. ఎందుకోసం ఖర్చు పెడుతున్నావు? ఉపాధి విద్య లేక, ఉపాధి లేక, పనులు లేక ఈరోజు జనాలు అల్లాడిపోతున్నారు. ప్రజలు తిండి లేక అల్లాడిపోతున్నారు. మీరు కనీసం ఊర్లలో తీసుకుపోయి ఆ భామల్ని తిప్పితే తెలుస్తుంది ఏదనేది, పొలాలలో తిప్పితే తెలుస్తుంది, నాట్లేస్తే తెలుస్తుంది, కలుపు తీస్తే తెలుస్తుంది వాళ్ళు ఏం చేస్తారనేది. మా బాధ మాకు తెలుసు. అని ఆ రోజు మేము కనీసం మాకు నోరు ఇప్పనీయలేదు, మాకు మాట్లాడనీయలేదు. అంత ఈడ్చుకుపోయారు, బట్టి కాళ్ళ బట్టి గుంజిర్రు. కనీసం ఆ డ్రెస్సులు పైకి వచ్చినా కూడా కనీసం అక్కడ చూడనీయలేరు. పట్టి గుంజండి, పట్టి గుంజండి అని ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు పట్టి గుంజిర్రు. ఇంత దౌర్జన్యమా, ఇంత ఇంత అసలు ఎక్కడ చూడలేదు. ఇన్ని సంవత్సరాల నుంచి, దాదాపు 40 సంవత్సరాల నుంచి మేము అరెస్టులు అవుతున్నాం, కానీ ఇంతవరకు ఎక్కడ ఇట్లా జరగలేదు. ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సి వస్తుంది. నువ్వు ఖచ్చితంగా కేసీఆర్కి ఏదైతే జరిగిందో నీకు కూడా అదే జరుగుతుందని హెచ్చరిస్తున్నాం.
నా పేరు ఆర్ అరుణజ్యోతి, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నాను. ఇప్పటి వరకు చెప్పినట్టుగా అందాల పోటీలని వ్యతిరేకిస్తూ, అందాల పోటీలని మేము ఏ ఏ కారణాల రీత్యా వ్యతిరేకిస్తున్నాము అనేది తెలియజేస్తూ దాదాపు ఒక నెల నెల 15 రోజుల నుండి, 45 రోజుల నుండి అన్ని సంఘాలు కలిపి ప్రభుత్వానికి అనేక రూపాలలో మా నిరసన తెలియజేయడం జరిగింది. కానీ ఆ సమస్యలు ఏవి పట్టించుకోకుండా ఈ రోజు ఏకపక్షంగా తీసుకొచ్చి అందాల పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. నిజంగా మేము ఎవరం కూడా అందాల పోటీలకు వ్యతిరేకం కాదు, నిర్వహించే విధానానికి, నిర్వహించే పద్ధతికి మేము వ్యతిరేకం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, ఈ దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. ప్రజలకు గ్యారంటీలు ఇచ్చిండ్రు, 6 గ్యారంటీలు, ప్రజాస్వామ్యం అని చెప్పిండ్రు. 100కి 80% మంది, ఇప్పుడు 80 కోట్ల మందికి ఈ దేశంలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు. వారికి 5 కేజీల బియ్యం ఇస్తున్నాను అని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వంలో ప్రజలకు ఆహారం కనీస అవసరము, బ్రతికించుకోవడానికి కావాల్సిన అవసరాన్ని కూడా తీర్చలేనటువంటి ప్రభుత్వము ఈ కోట్ల రూపాయలు పెట్టి అందాల పోటీలను ఎలా నిర్వహిస్తుంది అని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. అట్లాగే కోట్ల వ్యాపారం అనేది దీని వెనకాల దాగి ఉంది అని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. ఒక చిన్న యాడ్, ఒక ఉద్యోగానికి వెళ్తున్నటువంటి అమ్మాయి, ఒక యువతి ఎన్నిసార్లు ఉద్యోగానికి ప్రయత్నం చేసినా ఉద్యోగం రాదామె. ఒక పాండ్స్ పౌడర్ వేసుకొని ఆమె ఉద్యోగానికి వెళ్తే ఆమె సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడం వల్ల ఉద్యోగం వస్తుంది. అంటే మహిళల యొక్క శక్తి సామర్థ్యాలు, వాళ్ళ నాలెడ్జ్ని బట్టి ఈరోజు ఉద్యోగాలు రావు, లేకపోతే వాళ్ళు వివిధ రంగాలలో అభివృద్ధి సాధించలేరు. వారి యొక్క అందము వారి యొక్క వాటి ద్వారానే వస్తుంది అనేది దీని ద్వారా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణలో భూమి కోసం, భుక్తి కోసం ఇక్కడ జరిగినటువంటి దాస్య శృంఖలాలకు వ్యతిరేకంగా, మహిళలు అణచివేతకు వ్యతిరేకంగా విముక్తి కోసం జరిగినటువంటి ఈ తెలంగాణ గడ్డ పైన ఈ రకమైనటువంటి పోటీలు నిర్వహించడం అనేది ఈ తెలంగాణ మహిళల ఆత్మగౌరవాన్ని కించపరచడంగానే మేము భావిస్తా ఉన్నాము. అట్లాగే ఈ పోటీలకు వ్యతిరేకంగా మహిళా సంఘాలు ప్రజాస్వామ్యయుతంగా చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాల పైన అనేక రూపాలలో ఈరోజు ప్రభుత్వం దాడి చేస్తూ ఉంది, అడ్డుకుంటా ఉంది. వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ మీద మన రాజ్యాంగం ఇచ్చినటువంటి ఈ హక్కులని నిరాకరిస్తూ ఈరోజు అరెస్ట్ కార్యక్రమాలకు పూనుకుంటా ఉంది. అన్ని జిల్లాలలో వరంగల్, మన యాదాద్రి భువనగిరి, అట్లాగే నాగార్జున సాగరు, సూర్యాపేట, మిర్యాలగూడ, నల్లగొండ ఈ ప్రాంతాలు ఎక్కడెక్కడైతే ఈ అందాల పోటీలలో పాల్గొనేటువంటి మిస్ వరల్డ్ పోటీలలో పాల్గొనేటువంటి భామలు వెళ్తున్నారో అక్కడంతా కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. నిన్న హైదరాబాద్ నగరంలో చార్మినార్ను సందర్శిస్తున్నటువంటి సందర్భంగా, చౌమహల్లా ప్యాలెస్లో వాళ్ళకు విందు ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా ఉదయం నుండి రాత్రి 10 గంటల వరకు కూడా అందరి ఇళ్ల ముందు అసలు అది ఏ రకమైనటువంటి స్వేచ్ఛ, మహిళల యొక్క స్వేచ్ఛకు కానీ మహిళల యొక్క దానికి కానీ ఆటంకం కల్పించే విధంగా వాళ్ళ ఇళ్ల ముందు కూర్చోవడము. మా ఇంటి దగ్గర పొద్దున 6 గంటల నుండి ఫోన్లు చేస్తూ ఉన్నారు ఇంటెలిజెన్స్ వాళ్ళు, మేము ఉన్నాము మీరు బయటికి రండి, మేము ఉన్నాము బయటికి రండి అని చెప్పేసి. నేను లేను అని చెప్తే కూడా వినట్లేదు, మీరు ఇక్కడే ఉన్నట్టుగా మాకు చూపిస్తుంది, మీరు ఇక్కడే ఉన్నారు రండి బయటికి. చివరికి అక్కడ నుంచి వాళ్ళు బయట లేరు అని చెప్పి చూసుకొని నేను ఆఫీస్కి వచ్చాను. ఆఫీస్లో పని చేసుకుంటున్నాను. ఆఫీస్లో మొత్తం కూడా చుట్టుముట్టేసినటువంటి పరిస్థితి రాత్రి వరకు కూడా. ఇంతటి ఇప్పుడు సంజక పరిస్థితి కానీ మన నాయకులు అందరి ఇళ్లకు కూడా ఆ రకంగా వెళ్ళడం అనేది ఇది అప్రజాస్వామికము. ఏదైతే మీరు 7వ గ్యారెంటీ అని చెప్పేసి ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన సాగిస్తా అని చెప్పేసి అన్నారో, ఇప్పటికైనా మీరు ఈ ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు ఐక్య వేదిక ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి నిరసన రూపాలని పరిగణలోకి తీసుకొని.